అధ్యాయంలో దేవుడు అంటాడు, ఈ కొండను చూచి నువ్వెత్తబడి సముద్రంలో పడవేయబడమని చెప్తే అది ఆ విధంగా జరుగుతుంది అంటాడు. ఈ మధ్యకాలంలో మన పరిస్థితి ఎట్లా ఉందంటే, విశ్వాసంలో ప్రతి ఒక్కరిది ఎలా ఉందంటే, విశ్వాసం అనేది పోస్ట్లో వస్తుంటే సందేహం అనేది వాట్సాప్లో వచ్చేస్తుందండి. అంటే అది ప్రయాణమై మన దగ్గరికి వచ్చేలోపు, అంటే నువ్వు ఆలోచించి ఆలోచించి దేవా నాకు విశ్వాసము దయచేయండి అని అడిగేలోపు ఈ సందేహం ఏంటంటే వాట్సాప్లో నుంచి వచ్చేసి వెంటనే నీ హృదయంలో చోటు చేసుకునేస్తుంది. ఇదే ఆక్యుపై చేసేస్తే ఇంక విశ్వాసంకి చోటు ఎక్కడిది? దేవునికి నువ్వు సమయం ఇవ్వాలి, దేవునికి నువ్వు సమయాన్ని కేటాయించాలి. అందుకనే దేవుడు అంటున్నాడు, నువ్వు ఎంత పెద్ద కొండలాంటి సమస్య అయినా కూడా దాంతో నువ్వు మాట్లాడు, నేను పని జరిగిస్తాను బిడ్డ అంటున్నాడు. మరి నువ్వేమో ఏం చేస్తున్నావు? కొండనే చూస్తున్నావు. కొండ ఎత్తుని, కొండ ఎంత పెద్దది, ఎంత స్థిరంగా ఉన్నది, దాని యొక్క ఫౌండేషన్ ఎంత బలంగా ఉందని ఆలోచిస్తున్నావు. కానీ కానీ నువ్వు దాన్ని కూడా పెల్లగించి వేయగలిగిన సమర్థుడు నా దేవుడని దేవుడు అనుకోకుండా.